జై శ్రీమన్నారాయణ. ధనుర్మాస పవిత్ర కాలంలో ఆండాళ్ళు తల్లి మనకు అందించిన అమృతవాణి తిరుప్పావై. ఈరోజు మనం ధ్యానించబోయేది పద్నాలుగవ పాసురం. உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழிந்து ஆம்பல்வாய் கூம்பின காண் செங்கல் பொடிக்கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை పాడేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇక ఈ రోజు పాసురంలో ఆండాళ్ళు తల్లి ఒక స్నేహితురాల్ని మెల్లగా, ప్రేమగా, కానీ అర్థవంతంగా భగవద్భక్తికి లేపుతోందండి. నీ ఇంటి వెనుకున్న తోటలోని చెరువును చూడు అంటోంది ఆండాళ్ళు తల్లి. అక్కడ ఎర్రని కమలాలు వికసించాయి. చల్లని స్వచ్ఛమైన నీటిలో కమలాలు మెల్లగా వికసిస్తూ మనకు మనకు మనసుకు ప్రశాంతతను ఇస్తున్నాయి. నల్ల కలువలు ముకుళించుకున్నాయి. ప్రకృతి మొత్తం భగవంతుని సేవలో లీనమై ఉంటుంది. ఎర్రటి మట్టి రంగు వస్త్రాలు ధరించిన పవిత్ర తపస్సు చేసిన భక్తులు తమ ఆలయానికి వెళ్తున్నారు. వారి చేతుల్లో శంఖం, వారి నోళ్లల్లో నామస్మరణ. ఇది మనకు చెప్పే సందేశం ఏమిటంటే, ఉదయం లేచిన వెంటనే మనము మొదటి ఆలోచన భగవంతుడిదే కావాలి. మన తొలి శబ్దం శంఖనాదంలా పవిత్రమైనదిగా ఉండాలి. అంటే ప్రపంచమంతా భగవంతుని సేవలో పరుగులు తీస్తుంటే మనం మాత్రం ఆలస్యం చేయకూడదనే సందేశం. ఓ చిన్నదానా అంటోందండి ఆండాళ్ తల్లి, మమ్మల్ని ముందుగా లేపుతానని చెప్పావు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? ఇది ఆండాళ్ళ మాధుర్యం. ఆగ్రహం లేదు, కోపం లేదు, కేవలం ప్రేమతో కూడిన ప్రశ్న. ఇక్కడ ఆండాళ్ళు కేవలం నిద్రలో ఉన్న అమ్మాయినే కాదండి, ఆత్మజాగృతిలో ఆలస్యమవుతున్న ప్రతి జీవిని లేపుతోంది. మనము అలానే భగవంతుని చేరదామని అనుకుంటాం, కానీ మాయా నిద్రలోనే ఉండిపోతాం. ఈ పాసురం మనల్ని ఆ నిద్ర నుంచి లేపే శుభోదయం. ఇంకా ఏమంటోంది ఆండాళ్ తల్లి? లేవా, లజ్జపడుతున్నావా, లేక మౌనవ్రతం పాటిస్తున్నావా? ఇక్కడ ఆండాళ్ళు ఏం చెబుతోందంటే, భగవంతుని దగ్గర లజ్జ లేదు, భయం లేదు. ఆయన నామస్మరణే మన జీవితానికి అసలైన అలంకారం. ఆండాళ్ళు చివరగా ఏం చెబుతోంది? శంఖం చక్రం ధరించిన శక్తివంతుడైన శ్రీమన్నారాయణ్ణి, కమలనయనుడైన పరమాత్మని మనమంతా కలిసి పాడుదాం. శ్రీకృష్ణుని మేలుకొల్పుదాం, ఆయన్ని పూజించి ఆనందాన్ని పొందుదాం. ఇంకా ఆలస్యం చేయకుండా త్వరగా రండి, శ్రీకృష్ణుని దర్శించుకుందాం, భక్తితో సేవిద్దాం, ముక్తి పొందుదాం. ధనుర్మాసం అంటే శరీరం కాదు, మనసును మేల్కొల్పే సమయం అని ఆండాళ్ళు తన శకురాళ్లను ఆహ్వానిస్తోంది.
శ్రీ ఆండాళ్ అమ్మవారి కృప, శ్రీమన్నారాయణ అనుగ్రహం మీ అందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఇక రేపు పదిహేనవ పాసురంలో తిరిగి కలుద్దాం. నమస్కారం.